సినిమా ఇండస్ట్రీలో గుర్తింపు రావాలంటే ఆవగింజంత అదృష్టంతో పాటు శ్రమ చాలా కావాలి. హీరో కానీ హీరోయిన్ కానీ మంచి అందమైన లుక్స్లో ఉండాలి. లేకపోతే ఆడియన్స్ని ఆకట్టుకోలేరు. మంచి లుక్స్ అనేవి చాలా అవసరం. నటీనటులు పాత్రలకు తగ్గట్టు లుక్స్ మారుస్తూనే ఉండాలి. ఎందుకంటే ఒకే విధంగా లుక్స్ అండ్ యాక్టింగ్ ఉండడం వల్ల ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోతున్నారని తెలుసుకొని చాలామంది నాని, మహేష్ బాబు, రామ్ చరణ్, ఎన్టీఆర్ కూడా లుక్స్ చేంజ్ చేస్తూ ఆడియన్స్ని ఆకట్టుకుంటున్నారు. ఇప్పుడు sharvanand కూడా ప్రస్తుతం బైకర్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమాకు అభిలాష్ రెడ్డి దర్శకుడిగా యూవీ క్రియేషన్స్ బ్యానర్స్పై నిర్మాణం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో sharvanand దీపావళి సందర్భంగా రిలీజ్ చేసిన బైకర్ ఫస్ట్ లుక్ ప్రేక్షకుల్ని ఉర్రూ తొలగిస్తుంది. ఈ సినిమా హిట్ కావాలని అందరం కోరుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.